ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకాని గ్రామంలో మా కుటుంబం మీద దాడి జరిగింది. ప్రధానంగా బలిజ కాపు వర్గాల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. అంశాలు వేరు, కారణాలు వేరు, రకరకాల కోణాలతో రకరకాల అంశాలతో సామాజిక వర్గంగా బలిజ కాపు వర్గాల మీద ఆంధ్రప్రదేశ్లో దాడులు కొనసాగుతూ ఉన్నాయి. దానికి ఉదాహరణే కందుకూరు నియోజకవర్గంలోని దారకానిపాడు గ్రామంలో లక్ష్మీనాయుడు హత్య. లక్ష్మీనాయుడు కుటుంబం మీద దాడి జరిగింది. ముగ్గురు సోదరులని హతమార్చాలనే ప్రక్రియలో భాగంగా హత్యాకాండ కొనసాగింది. ఈ నేపథ్యంలో మా కుటుంబ సభ్యుడైన లక్ష్మీనాయుడి మీద దాడి నేపథ్యంలో లక్ష్మీనాయుడు హత్య గావించబడ్డాడు. 2వ తారీఖున దసరా పండగ గిఫ్ట్గా బలిజ వర్గాలకి లక్ష్మీనాయుడు మృతిని మాకు అందించడం జరిగింది. దీంతో పాటుగా లక్ష్మీనాయుడు సోదరులు ఇద్దరు కూడా టూ వీలర్లో ఉన్న నేపథ్యం ఉంది. దాని మీద భార్గవ్ కానీ పవన్ కానీ ఇద్దరు కూడా ఆ దాడిలో అపస్మారక స్థితికి చేరుకోవటం, అక్కడి నుంచి ప్రభుత్వ హాస్పిటల్కి, అక్కడి నుంచి గుంటూరు హాస్పిటల్కి వైద్య నిమిత్తం తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన కందుకూరు నియోజకవర్గంలోని గుడ్లూరు మండలంలో దారకానిపాడు గ్రామంలో లక్ష్మీనాయుడు కుటుంబాన్ని మేము పరామర్శించడం జరిగింది. ఈ నేపథ్యంలో దారకానిపాడు గ్రామ పెద్దలు బలిజ పెద్దలతో సమావేశం నిర్వహించటం, దాదాపుగా ఒక 50 మంది గ్రామస్తులతో కలిపి లక్ష్మీనాయుడు కుటుంబంలో మేమంతా వారికి మద్దతుగా లక్ష్మీనాయుడు సతీమణి సుజాత గారితో మేమంతా కూడా మాట్లాడటం జరిగింది. మొదటిగా లక్ష్మీనాయుడు మృతిని రాష్ట్ర కాపు జేఏసీ తీవ్రంగా పరిగణిస్తూ జరిగిన హత్యాకాండని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించాలి. ఎందుకు తీవ్రంగా పరిగణించాలంటే రాష్ట్రంలో ఒక నియోజకవర్గంలో ఒక గ్రామంలో పూర్తిగా కుటుంబాన్ని నిరోధించాలి, పూర్తిగా కుటుంబాన్ని తొలగించాలి అనుకున్న నేపథ్యంలో అక్కడ ఒక హత్యాకాండ కొనసాగింది. ఈ హత్యాకాండ మీద రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి విచారణకు ఆదేశించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ హత్య నేపథ్యం ఏంటి? ఈ హత్య నిందితుడు ఒక్కడే చేశాడా, లేదా ఆ వ్యక్తికి మద్దతు ఇచ్చింది ఎవరు, పూర్తి స్థాయి సహకరించింది ఎవరు, ఆర్థిక వనరులు ప్రసక్తి జరిగిందా? ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక వర్గంలో ఒక కుటుంబాన్ని నిరోధించే ప్రక్రియ ఒక గ్రామంలో సామాజిక వర్గ కోణంలో జరిగే పరిస్థితి ఉందా అని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ఈ అవసరం సామాజిక వర్గంగా బలిజలకే కాదు, కాపులకే కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అవసరం ఉందనే ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు గుర్తించాల్సిన అవసరం ఉంది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, pawan kalyan గారు కానీ ఈ అంశాన్ని సున్నిత అంశంగా, తీవ్రమైన అంశంగా, అదేవిధంగా తప్పనిసరిగా సీరియస్గా తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం దీని మీద విచారణ జరిపించాలని చెప్పి రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ హత్యకి కుట్రదారులు ఉన్నారో తప్పనిసరిగా వారిని వెలికితీయాల్సిన అవసరం ఉంది. ఇది సామాజిక కోణంలో జరిగిందా, నిజంగానే ఇద్దరు వ్యక్తుల మధ్య దాడి కొనసాగిన నేపథ్యంలో ఒక వ్యక్తిని హతమార్చే ప్రక్రియలో జరిగిందా అనేది రాష్ట్ర ప్రభుత్వానికి తప్పనిసరిగా అవసరం. రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన బలిజ కాపు వర్గానికి సంబంధించిన కుటుంబ సభ్యులుగా మేమంతా భావిస్తూ ఉన్నాం. ఇది సామాజిక దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక బలిజ కుటుంబం మీద జరిగిన దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక కుటుంబంలో పూర్తి స్థాయిగా ఆ కుటుంబాన్ని నిర్వీర్యం చేసే ప్రక్రియ ఏమాత్రం క్షమించరానిది అనేది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. అయ్యా, ఏదైతే కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఉన్నారో ఆయన నియోజకవర్గంలో దారకానిపాడు గ్రామం కూడా ఒకటి ఉంది అనేది శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. నీ నియోజకవర్గంలో, నీ నియోజకవర్గ గ్రామంలో ఒక కుటుంబం మీద దాడి జరిగితే శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు నేటి దాకా స్పందించకపోవటం, అదేవిధంగా ఆ గ్రామంలో పర్యటించిన నేపథ్యంలో గ్రామ పెద్దలు చెప్తా ఉన్నారు, ఆవేదన చెందుతూ ఉన్నారు. అయ్యా, మా గ్రామంలో మా వర్గం మీద దాడి జరిగితే రాజకీయ కోణంలో కూడా మాకు మద్దతు కొనసాగట్లేదు, ఎవరైతే హత్య చేశారో వారి పక్షానే న్యాయం కొనసాగే విధంగా రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మద్దతు తెలుపుతూ ఉన్నారని గ్రామ పెద్దలంతా కూడా ఆవేదన చెందిన పరిస్థితి ఉంది. లక్ష్మీనాయుడు గారి సతీమణి భయాందోళనలో ఉన్నారు. ఆ కుటుంబం అంతా కూడా భయాందోళనలో ఉన్నారు ప్రజెంట్గా. ఎందుకంటే వారికి ఈ హత్య జరగక ముందే, లక్ష్మీనాయుడు హత్య జరగక ముందే అనేక మార్లు బెదిరింపులు వచ్చిన నేపథ్యం వారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఆ బెదిరింపుల నేపథ్యంలోనే లక్ష్మీనాయుడిని తొలగిస్తాం, తప్పనిసరిగా మిగిలిన వారిని కూడా తొలగించుకుంటాం, తప్పనిసరిగా కూడా ఇంట్లో మహిళల మీద కూడా దాడులు కొనసాగుతాయనే హెచ్చరికలు చేసిన నేపథ్యం కుటుంబ సభ్యులంతా కూడా, గ్రామస్తు నాయకులంతా కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. దీని మీద అందుకనే రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన, బలిజ సంఘాల పక్షాన, కాపు సంఘాల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తి స్థాయి విచారణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించాలని చెప్పి సవివరంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా లక్ష్మీనాయుడు గారి సోదరులు ఇద్దరు కూడా గుంటూరు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. కోమాలోకి వెళ్ళిన నేపథ్యం ఉంది, వారు చావు దాకా వెళ్ళిన నేపథ్యం ఉంది. ఏదైతే ఆర్థిక పరిస్థితుల్లో చిన్న స్థాయి కుటుంబం అయిన లక్ష్మీనాయుడు గారి కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. ఏదైతే విపత్తులు సంభవించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తుందో, సామాజిక వర్గ కోణంలో రాష్ట్రంలో ఒక గ్రామంలో ఒక కుటుంబాన్ని నిరోధించాలి, ఒక కుటుంబాన్ని తొలగించుకోవాలి అనుకున్న నేపథ్యంలో జరిగిన హత్యాకాండలో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తీవ్రంగా పరిగణించి, పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని తీవ్రంగా పరిగణించి పూర్తి స్థాయి విచారణ జరిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఏదైతే ఈ హత్య వెనక కుట్రదారులు ఉన్నారో వారి వైఖరి ఏంటి, వారు ఏ విధంగా సహకరించారనే విచారణ జరిపించి తక్షణం కుట్రదారులను, మద్దతుదారులను అరెస్టు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో సుదీర్ఘ అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వారి నాయకత్వంలో కొనసాగుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లాలో ఒక హత్యాకాండ కొనసాగితే దీని వెనక, ఈ హత్య వెనక కేసుల పరంపరలో జోక్యం చేసుకున్న రాజకీయ నాయకులు ఎవరనేది కూడా ముఖ్యమంత్రి గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఏ రాజకీయ నాయకులు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు? హత్య కేసు నమోదు చేయొద్దని పోలీస్ అధికారులకి చెప్పిన రాజకీయ నాయకులు ఎవరు? ఎందువల్ల ఈ హత్యని ఒక సామాజిక వర్గ కోణంలో తీసుకెళ్తా ఉన్న పెద్ద స్థాయి ప్రజాప్రతినిధులు ఎవరో ముఖ్యమంత్రి గారు దీని మీద విచారణ జరిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇది సరైన విధానం కాదు. ఒక కుటుంబంలో ముగ్గురు సోదరులుంటే ముగ్గురు సోదరులని హత్య చేయాలి, అదేవిధంగా వారిని తొలగించుకోవాలి అని నేపథ్యంలో జరిగిన హత్యాకాండలో ముద్దాయిలకి వత్తాసు పలికిన నాయకులు ఎవరు, ప్రజాప్రతినిధులు ఎవరు, ఆ జిల్లాలో పెద్ద స్థాయి నాయకులు ఎవరు అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సవివరంగా పూర్తి స్థాయి విచారణ జరిపించి నివేదిక తెప్పించుకోవాలని కోరుతా ఉన్నాను. ఈ హత్య జరిగిన నేపథ్యంలో కుల సంఘాలుగా, రాష్ట్ర కాపు జేఏసీగా మేము సామాజిక వర్గ కోణంలో ఈ హత్యని తీసుకురాలేదు. కానీ హత్య జరిగిన తరువాత ఈ హత్య నేపథ్యంలో ముద్దాయిల్ని కాపాడటానికి ప్రజాప్రతినిధులుగా ఉన్న అదే సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు ఇన్వాల్వ్ అయ్యారు. మరి సామాజిక వర్గ కోణంలో జరిగిన హత్య కాకపోతే ఆ పెద్ద స్థాయి నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఏముంది? పోలీసు వ్యవస్థలో జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏందనేది ప్రశ్నిస్తూ ఉన్నాను. రాష్ట్రంలో కాపు బలిజ వర్గానికి సంబంధించిన ఒక కుటుంబం మీద దాడి జరిగితే బలిజ సంఘాలుగా, కాపు సంఘాలుగా రాష్ట్ర కాపు జేఏసీ తప్పనిసరిగా దీంట్లో జోక్యం చేసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తుంది, ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ, అదేవిధంగా హోంశాఖ దృష్టికి కానీ, హోంశాఖ మంత్రి గారి దృష్టికి కానీ తప్పనిసరిగా తీసుకువస్తాం. ఎందుకంటే రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఈ సంఘటన రాష్ట్రంలో బలిజ కాపు వర్గాల్ని హతమార్చేందుకు జరిగిన సంఘటనలో ఒకటి ఉదాహరణగా రాష్ట్ర ప్రభుత్వం భావించాలి. తప్పనిసరిగా ఈ కేసులో ముద్దాయిలని ఏ విధంగా అరెస్టు చేశారో రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకోవాలి. హత్య జరిగిన తర్వాత ముద్దాయిలుగా భావిస్తున్న వారు పోలీస్ స్టేషన్కి ఏ విధంగా వెళ్ళారు, ఏ విధంగా అరెస్టులు కొనసాగాయి, ఎటువంటి మర్యాదలు కొనసాగాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం తెలుసుకోవాలి. అయ్యా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మీ సుదీర్ఘమైన నాయకత్వంలో రాష్ట్రంలో బలిజ కాపు వర్గాలు పెద్దన్న పాత్ర పోషించి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారాన్ని తెచ్చాయి.
ఆ రోజు pawan kalyan గారు పెద్దన్న పాత్ర పోషించమన్నారు, మేం పోషించాం, కూటమిని అధికారంలో తెచ్చాం. తద్వారా కేంద్రంలో అధికారంలో బీజేపీ నాయకత్వంలో మోడీ గారు, పెద్దలు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇటువంటి రాష్ట్రంలో కాపు బలిజ మద్దతుతో అధికారంలోకి ఉన్న ప్రభుత్వంలో రాష్ట్రంలో కాపు బలిజల మీద దాడులు కొనసాగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఈ దాడుల్ని ఆపాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాం. వెంటనే ఈ హత్యని ప్రోత్సహించిన వారిని కానీ, ఈ హత్య వెనక ఉండి మద్దతు తెలిపిన వారిని, కుట్రలో భాగస్వాములైన వారిని అరెస్టు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే లక్ష్మీనాయుడు గారు సతీమణి పదే పదే రోధిస్తూ చెప్తా ఉన్నారో, అయ్యా తమ కుటుంబానికి రక్షణ లేదు, ముద్దాయిలు బయటికి వచ్చినా వారికి బయట ఉండి మద్దతు తెలిపే కుట్రదారులైనా మమ్మల్ని బతకనివ్వరు, మా కుటుంబానికి రక్షణ లేదు, రక్షణ కల్పించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మా సమస్యని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని పదే పదే రోధిస్తూ సుజాత గారు వేడుకుంటా ఉన్నారు. అందుకనే ముఖ్యమంత్రి గారిని, గౌరవ డీజీపీ గారిని, గౌరవ హోంశాఖ మంత్రి గారిని వేడుకుంటా ఉన్నాం. లక్ష్మీనాయుడు గారి కుటుంబానికి రక్షణ కల్పించండి. సమాజంలో లక్ష్మీనాయుడు గారి కుటుంబం బతికే విధంగా పోలీస్ శాఖచే రక్షణ కల్పించాలని చెప్పి విన్నవించుకుంటా ఉన్నాం. వారు చెప్తా ఉన్నారు, లక్ష్మీనాయుడు గారు సతీమణి సుజాత గారు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, అదేవిధంగా బలిజ గ్రామ పెద్దలు కానీ పదే పదే చెప్తా ఉన్నారు, ఆ కుటుంబానికి ప్రాణహాని ఉంది, ఆ గండం నుంచి రాష్ట్ర ప్రభుత్వం గట్టెక్కించే విధంగా రక్షణ కల్పించాలని కోరుతా ఉన్నారు. తక్షణం ఆ కుటుంబానికి రక్షణ కల్పించే విధంగా పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. Thank you.